సైదాపురం మండలం కేంద్రంలో గద్దల తిప్ప వద్ద సోమవారం తెల్లవారుజామున మూడు గంటల సమయంలో రెండు జేసీబీలు ఏర్పాటు చేసి అక్రమంగా క్వార్ట్జ్ రాయిని వెలికి తీస్తున్నారన్న సమాచారంతో సైదాపురం ఎస్ఐ సిబ్బంది, వీఆర్ఓలు ఆ అక్రమ మైనింగ్ ప్రాంతంలో రెండు జేసీబీలను సీజ్ చేశారు. అక్రమ మైనింగ్ నడుపుతున్న తురక రామును, మరో ఐదు మంది ముద్దాయిలపై సైదాపురం పోలీసులు క్రిమినల్ కేసును నమోదు చేశారు. అయితే అధికారులు దీనిపై మీడియాకు వాయిస్ ఇవ్వటానికి నిరాకరించారు.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.